సాక్షి మా rajanna sircilla జిల్లాకు వచ్చేస్తే సాక్షిలో ఈరోజు చినుకొస్తే మునకే, హైటెన్షన్లో తట్టు ప్రజలు, పూర్తి కాని వరద కాలువ పనులు, శాశ్వత పరిష్కారం కోరుతున్న స్థానికులు, తాత్కాలిక చర్య చర్యలతో సరిపెడుతున్న అధికారులు అంటూ ఒక వార్త సాక్షిలో రాయడం జరిగింది. వాస్తవానికి సిరిసిల్ల పట్టణంలో చిన్న వాన పడితే కూడా పాత బస్టాండ్, వెంకంపేట, లోతట్టు ప్రాంతాలు మొత్తం వరదలు, అంటే పడవలేసుకుని రావాల్సిన పరిస్థితి. ఇప్పుడు కాదు, గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ పరిస్థితి చూడండి. పదిహేను ఏళ్ళుగా ఇదే తంతు. వడ్నాల శేఖర్ బాబు, సంజీవన్ రెడ్డి అంటే చాలా రోజుల నుంచి, అంటే వరద ఆ మీద బోనాలు ఉంటుంది, ఆ బోనాల చెరువు తెగిపోతే వెంకంపేట మొత్తం ఒక ముంపునకు గురవుతుంది. పాత బస్ స్టాండ్ అయితే అది దారుణమైన పరిస్థితి. ఇక శ్రీనగరు, శాంతినగర్ పాపం వాళ్ళ ప్రజలు ఇక వాళ్ళు ఆ ఇళ్ళకు పోని కూడా పడవలేసుకొని కూడా పోరాదు ఆ పరిస్థితి. ప్రభుత్వం కూడా దీనికి శాశ్వత పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంటుంది.